యువత ఉద్యోగాల కోసం విదేశాలు వెళ్లటం ఒకప్పటి మాట. ఇప్పుడు మన దేశంలో పెరిగిన స్టార్టప్ల ద్వారా మన దేశంలో ఉన్న యువత పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి చేరుకుంటుందని ఏపీ రాష్ట్ర ప్రత్యేక కార్యదర్శి బి సుందర్ అన్నారు. కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో నిర్వహించిన ఇన్నోవేటివ్ భారత ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్ విజయవాడ ప్రాంతీయ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన పరిశ్రమల వ్యవస్థాపకులను ఉద్దేశించి ప్రసంగించారు.
గత నాలుగేళ్లతో పోలిస్తే భారత్లో స్టార్టప్ల సంఖ్య గణనీయంగా పెరిగిందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల స్టార్టప్లు ఉండగా అవి రెండు వేల ఇరవై మూడు నాటికి ఒక లక్ష ఇరవై వేలకు చేరుకోవడం సంతోషకరమన్నారు. ఇరవై ఒక్క శతాబ్దంలో స్టార్టప్ల ఉద్యమం ఊపందుకుందన్నారు. భారత్లో ఉన్న యువశక్తి మరే ఇతర దేశాల్లో లేదన్నారు. యువశక్తిని సరైన విధంగా ఉపయోగిస్తే దేశ అభివృద్ధి సాధించడం చాలా తేలికని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూతనంగా పరిశ్రమలను, స్టార్టప్లను ఎంతగానో ప్రోత్సహిస్తున్నారని అన్నారు. వినూత్నంగా ఆలోచించి నూతనంగా స్టార్టప్లను ఏర్పాటు చేసేవారికి ఇన్నోవేటివ్ భారత్ అనే కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రోత్సాహకాలను అందజేస్తుందన్నారు. రానున్న ఇరవై ఐదు ఏళ్లలో విదేశాల యువత భారత్లో ఉద్యోగాల కోసం వరుస కడతారని అన్నారు. కేంద్ర నూతన ఆవిష్కరణల విద్యా విభాగ శాఖ assistant director Deepan Sahu, A I C T assistant director K Subbarao, A I C T సలహాదారు డాక్టర్ రాఘబ్ దాష్లు గౌరవ అతిథులుగా హాజరైనారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ ఆకర్షణగా నిలిచాయి.
C E O A P Innovation Society, I T Department, Government of Andhra Pradesh. ఇవాళ ముఖ్యంగా ఏఐసిటి నుంచి, ఢిల్లీ నుంచి వచ్చిన దీపన్ సాహు గారికి, రమనాథ్ దాస్ గారికి అండ్ కేఎల్యూ యూనివర్సిటీ నుంచి రాజ్ గారికి, కేఎల్యూ యాజమాన్యానికి ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రోగ్రామ్ మెయిన్గా మీరు చూసినట్టయితే ఇన్నోవేషన్ అని ఉంది. Innovation is nothing but India innovation. అంటే మన పాత నాలెడ్జ్ సిస్టమ్స్ ఏవైతే వేదిక్ పురాణాల్లో ఉన్నాయో వాటన్నిటిని రివైవ్ చేసి ఆ టెక్నాలజీస్ని వ్యాలిడేట్ చేయాలి అనే మెయిన్ కాన్సెప్ట్ ఇది వచ్చింది. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా మనకు ఒక ఫిఫ్టీన్ ఇన్నోవేషన్ హబ్స్ రాబోతున్నాయి. దాని కింద స్పోక్స్ ఉంటాయి. ఆ వచ్చే హబ్స్లో we requested Deepan Sahu గారు and A I C T chairman as well through secretary గారు దట్ ఒక హబ్ మనకి ఇచ్చేటట్టుగా అడుగుతున్నాము. Already they promise that they look into it. Last time ఇదే మీటింగ్ వాళ్ళు వైజాగ్లో చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఈసారి విజయవాడలో ఇక్కడ కేఎల్యు వాళ్ళ సారథ్యంతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా hopefully I think you can go to Tirupati as well. I request them to do one more in Tirupati. So ఆ విధంగానే మనం ఇన్వైట్ చేసిన C E Os of various incubation centers from universities, colleges and also investors and also advisors had joined us today for this round table workshop. దీని నుంచి వచ్చిన రికమెండేషన్స్ అన్నీ కూడా will forward to A I C T and A I C T వాళ్ళు తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you, thank you once again. Host university అండి ఇది. దీనిలో ఏమీ పెట్టట్లేదు వాళ్ళు. They just hosted event అంతే.
సో అది హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఉంటుంది. హబ్ అనేది మనం అడుగుతున్నాం ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ తరఫున, దాని నుంచి కాలేజెస్ కనెక్ట్ అవుతాయి. దీపన్ సాహు గారు ఇందా చెప్పినట్టు, I think if I'm wrong you can correct, there like seven thousand five hundred institutes already they done. So వాళ్ళు నెక్స్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్ వాళ్ళ టార్గెట్ ఏంటంటే fifteen thousand institutes they want to spread across. So అప్పుడు ఇవన్నీ ప్లేలోకి వస్తాయి. ఇక్కడ మీరు చూస్తే there so many people from Padmavati నుంచి ఉన్నారు, then Vignan నుంచి ఉన్నారు, then Grameen incubator నుంచి ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా సిక్స్ హండ్రెడ్ ప్లస్ కాలేజెస్ వచ్చినారు already. So they all will become part of this program. అంటే ఇది న్యూ ఎడ్యుకేషనల్ పాలసీలో వచ్చిన new concept, Indian knowledge systems అని చెప్పేసి మన వేదిక్ టెక్స్ట్లో వేదిక్ టెక్నాలజీని బయటికి తీసుకురావాలి అని, దాన్ని వ్యాలిడేట్ చేయాలి. అంటే ఇన్నోవేషన్స్ ఇండియా కోసం చేయాలి, బిల్డ్ ఫర్ భారత్ అంటున్నాం కదా. So that is the main motto. ఇక్కడ ఏంటంటే we look at sustainability and affordability, these are the main two things that are coming in as parameters. ఆ రెండు మన ఇన్నోవేషన్స్లో మెయిన్గా ఉండాలి అని మాట్లాడతాం.